ఈరోజు నేను మునగాకు ఫ్రై చూపించాలనుకుంటున్నా. రొట్టెలకి, అన్నంలోకి, చపాతీలకి చాలా బాగుంటుందండి. ఇందులో విటమిన్స్ కూడా చాలా బాగా ఉంటాయి. వారానికి ఒక్కసారైనా మునగాకు తింటే చాలా మంచిది. ఇది ఎలా చేయాలో చూపిస్తాను. నేను లేత మునగాకు తీసుకున్నాను. ఈ విధంగా ఆకులు తీసుకున్నాను. తర్వాత ఇందులోకి నేను వేడి నీరు పోస్తున్నాను. వేడి నీటితో కడిగితే బాగా క్లీన్ అవుతుంది. అదిగాక చేదుగా కూడా ఉండదు మునగాకు. ఒక ఐదు నిమిషాలు వేడి నీటిలో పెట్టేసి తీసేస్తున్నాను. చూడండి, బాగా వేడి నీటిలో పెట్టి ఒక ఐదు నిమిషాలు వేడి నీటిలో బాగా క్లీన్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. షుగర్ బాగా కంట్రోల్ అవుతుంది, జీర్ణశక్తి మెరుగుపడుతుంది, చెడు కొలెస్ట్రాల్ని నివారిస్తుంది. ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకుందాము. బాగా వాటర్ లేకుండా పిండేసుకుంటున్నా. పిండేసుకొని ఈ విధంగా పొడి పొడిగా చేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత వేయించిన పల్లీలు ఒక కప్పు తీసుకొని ఐదారు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని మెత్తగా పౌడర్ చేసుకుందాము. దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఇందులో జీలకర్ర, ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకున్న, పచ్చి కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. ఈ గర్భిణీలు మునగాకు తింటే చాలా మంచిది. పిండానికి ఫోలిక్ యాసిడ్ బాగా అందుతుందండి. ఇందులో విటమిన్ సి, బి కాంప్లెక్స్లు, కాల్షియం కూడా ఎక్కువగానే ఉంటాయి. ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుంది. బాగా ఆనియన్స్ వేగాయండి. తర్వాత మనము ముందుగా చేసి పెట్టుకున్న మునగాకు వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుందాము. ఎక్కువసేపు ఏం ఫ్రై చేసే పని లేదండి, ఎందుకంటే ఆల్రెడీ వేడి నీళ్ళలో వేసాము. బాగా ఉడికింది లేత ఆకులు. బాగా ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుకుంటూ వేడి చేసుకుందాము. బాగా వేయించిన తర్వాత మనము ఇందులోకే ఉడికించిన కందిపప్పు తీసుకున్నానండి. వాటర్ ఏం లేకుండా బాగా పిండేసుకొని ఉడికించిన కందిపప్పు ఒక కప్పు వేసుకుంటున్నా. సన్నగా ఉన్నవారు ఈ విధంగా కందిపప్పు ఆకుకూరలోకి వేసుకొని తింటే బాగా లావుగా అవుతారు. తర్వాత వన్ స్పూన్ కారం పొడి, ఇందులోకి సాల్ట్ కూడా వేసుకుంటున్నా. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనము ఈ పల్లీల పౌడర్ వేసుకుందాము. చల్లారిన తర్వాతే పల్లీల పౌడర్ వేసుకోవాలి, లేకుంటే వాటర్ వాటర్ అవుతుంది. ఈ విధంగా పొడి పొడిగా రావాలంటే చల్లారిన తర్వాత వేసుకుందాం. రెడీ అండి. ఈ విధంగా వారానికి ఒకసారి చేసుకుంటే షుగరు కంట్రోల్లో ఉంటుందండి. ఇది చాలా మంచిది. జీర్ణశక్తి మెరుగుపడుతుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది. మీరు కూడా ట్రై చేయండి.